AP EVM CM Chandrababu Naidu చూసాము, అసలు వీళ్ళ సపోర్ట్తోనే అక్కడ కేంద్రంలో బీజేపీ నడుస్తుంది అనేది అందరికీ తెలుసు. అయినా కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మే అంటే ప్రైవేట్ పరం కాకుండా ఆపలేకపోయాడు చంద్రబాబు నాయుడు అనేది తెలుసు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు యూటర్న్ తీసుకుని, చంద్రబాబు నాయుడుకి అలవాటే వెన్నుపోటు పడడం, యూటర్న్ తీసుకోవడం, ఊసరవెల్లి మాట్లాడడం అలవాటే. ఇప్పుడు ఒకప్పుడు ఎన్నికల ముందు 2024 ఎన్నికల ముందు ప్రతి చోట మేము పవన్ కళ్యాణ్ వీళ్ళంతా కలిసి విశాఖ మేము వాళ్ళకి ప్రైవేట్ పరం కాకుండా చూస్తామని సపోర్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ప్రైవేట్ పరానికే సపోర్ట్ చేసి ఇప్పుడు మాట మార్చేసి పవన్ కళ్యాణ్ అయితే అసలు నోరే తెరవడం లేదు దీని విషయంలో. ఇప్పుడు ఈయన ఈవీఎం సీఎం చంద్రబాబు నాయుడు మాత్రం నోరు తెరిచి ఆ ప్రైవేట్ చాలా చోట్ల ప్రైవేట్ పరం చేసిన ఉక్కు పరిశ్రమలు బాగా నడుస్తున్నాయంట. వైజాగ్లో ఉన్న ఆ ఉక్కు స్టీల్ ప్లాంట్ మాత్రము అప్పుల్లో నడుస్తుందంట, నష్టాల్లో నడుస్తుంది. కాబట్టి ఇది ప్రైవేటు పరం చేస్తేనే మంచిదంటూ ఇప్పుడు నోరు తెరిచి ప్రైవేటు పరం చేయడాన్ని ఒప్పుకున్నాడు చంద్రబాబు నాయుడు. సో ఎందుకు మరి ఎందుకు విశాఖ ఉక్కు పరిశ్రమ మరి ఎందుకు నష్టాల్లో ఉందో కూడా మరి అది కూడా వాళ్ళకి చెప్తే బాగుంటుంది, ప్రజలకు కూడా చెప్తే బాగుంటుంది. మరి ఇన్ని వేల కోట్లు అంటే ఎన్నో దగ్గర దగ్గర అన్ని వేల కోట్ల నెల సంవత్సరానికి 2,000 3,000 కోట్ల ఆదాయం వచ్చే విశాఖ ఉక్కు పరిశ్రమాన్ని మరి ప్రైవేటీకరణం చేసిన తర్వాత కూడా ఇంత రహస్యంగా ఇప్పుడు ప్రైవేట్ పరం అయిపోయింది అని చెప్తున్నాడంటేనే ఇంకా చంద్రబాబు నాయుడిని మనము ఎంత అంటే మరి ఆ ఏరియా ఉక్కు పరిశ్రమలు అంటే విశాఖ ప్రజలంతా కూడా వీళ్ళకే ఉక్కు కూటమికే సపోర్ట్ చేసి ఓట్లు వేశారు. మరి చూడాలి, అనుభవించండి మీరే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా చెప్పారు, గాజువాకలో అన్నీ చెప్పారు, వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, పదే పదే చెప్పారు, మీరు గిన బీజేపీకి కూటమికి గిన ఓటేస్తే మీరే ఒప్పుకున్నట్టు ప్రైవేట్ పరం చేయండి. కానీ ఏం లేదు, ఇప్పుడు అనుభవించండి. చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో వినండి.